అందరు బాగుండ్రా అమ్మ? బా బచ్చలాకు మా కోడలు బాల్కనీలో పెంచింది. దీన్ని రోటి పచ్చడి చేయాలి, ఊరు పచ్చడి అని తెంపుతాను. బాగుంటుంది ఈ పచ్చడి. ఇట్లా మనం పెంచుకుంటే చెట్టుకు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. మార్కెట్లో తెచ్చుకుంటే ఇక ఆడయ్య ఈడయ్య అంత దుమ్ము దూరి పడుతుంది. ఈ పచ్చడి బాగుంటుంది, ఇది నీట్గా ఉంటుంది. ఈ ఆకు పచ్చిమిర్చి ఎత్తే ఇది పసరు అది పసరు వల్లనే ఉంటుంది.
హ్మ్.
వట్టి మిరపకాయలు మంచిగా వేపుకొని గిన్నెన్ని పల్లి గింజలు వేసుకొని చింతపండు వేస్తే మస్తు ఉంటుంది పచ్చడి. ఇక రోకల బండ తీసుకొని మంచిగా దంచుకోవాలి.
అంతే.
మంచిగా నూరుకుంటే
ఆకు చూడండి మందం ఉంది, ఫ్రెష్గా ఉంది కదా అత్తమ్మ.
ఈ ఆకు చూడండి ఎంత మందం ఉంటుందో, ఎంత ఫ్రెష్గా ఉంటుందో, బాగుంటుంది.
హ్మ్.
మనం పెంచిన చెట్టుకు కొనుక్కో మార్కెట్ ఆకు తేడా ఉంటుంది.
అవును. ఇదిగోండి చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది.
చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మళ్ళా ఎంత దుమ్ము దూరి ఏది లేదు, నీట్గా ఉంది. ఇంకా ఈ ఆకు చాలు. మళ్ళీ ఈ ఉన్నాకు పెద్ద అయితే మళ్ళీ దమ్ము కూడా పచ్చడి చేసుకోవచ్చు. పప్పులు వేసుకుంటే బాగుండదు, పచ్చడి అయితే మంచిగా ఉంటుంది. ఇది ఇది ఉండని ఇక
అదా
ఇది ఉండనిస్తే మళ్ళీసారి మళ్ళీ పనికి వస్తుంది.
ఇది ఇది చిన్నాక అది పెద్దగా అవుతుందిగా, అప్పుడు బాగుంటుంది.
మంచిగా కడిగి ఇదే జల్లిబుట్టలో పొడి నీళ్ళన్నీ ఉట్టిపోతాయి, మంచిగా గోలుతుంది పచ్చడి, సూపర్ ఉంటుంది.
ఓకే.
నూనె వేడయింది. బచ్చ బచ్చలాకుని వేస్తాను నూనెలో వేగాలి చాలా. బచ్చలాకు ఇక వేగింది మంచిగా. కొంత చింతపండు కూడా ఇల్లు వేస్తే నానబెట్టి పెడితే బాగుండదు. ఇట్లా నూనెలో వేంపాలి కడిగి, చింతపండు కడిగి చింతపండు కూడా నూనెలో మక్కుతుంది, బాగుంటుంది గోలి.
అడగంటే అత్తమ్మ చేద్దామా పచ్చడి?
చేద్దాయి.
ఓకే, చూపి ఏమేమి ఉన్నాయో.
ఎండి మిర్చి ఏంపిన, బచ్చలాకు, అలా చింతపండు, నూనె అవి గోలిచ్చిన, పక్కకు సైడ్కు జీలకర్ర, ఇలా ఎల్లిపాయ, ఈ పల్లీలు రోట్లు వేస్తాను, దంచుతా.
ఉమ్, ఓకే. ఉమ్, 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 ఉమ్,
ఇక బచ్చలాకు కొంచెమే అయింది గోలి, గన్ని మిరపకాయలు వేసుకున్నారు అనుకుంటారా మీరు? ఈ కారం కూడా ఏమి ఎక్కువ ఉండదు కానీ మాది తెలంగాణ కదా, తెలంగాణలో మంచిగానే ఘాటునే తింటాం. ఉప్పు కారం ఘాటు ఉంటేనే మంచిగా ఉంటుంది. కారం ఇక దంగింది మెత్తగా,
ఉమ్. మెత్తగా దంచుకోవాలి అట్లా.
మెత్తగా దంచుకుంటే తగినంత ఉప్పు వేసుకుంటే మళ్ళీ జీలకర్ర ఎల్లిగడ్డలు వేసుకోవాలి.
తర్వాత ఓకే.
ఎల్లిపాయ జీలకర్ర అయితే దంగిపోయింది.
ఉమ్,
పల్లీలు వేస్తాయి
ఓకే. వేయించుకున్న పల్లీలంతా వేయాలి ఇప్పుడు.
చాలు.
ఉమ్.
పల్లీలు కూడా వేంపినాము.
బాగా మెత్తగా దంచాలి అత్తమ్మ.
వద్దు, కొంచెము
ఉమ్, ఉమ్,
ముక్కలు ముక్కలు తాగితేనే బాగుంటుంది పచ్చడి.
ఉమ్. ఓకే.
కారం పొడి కొట్టుకున్నా కూడా చెక్కలు చెక్కలే ఉండాలి,
ఉమ్. మెత్తగా ఉంటే బాగుండదు కదా.
మెత్తగుంటే బాగుంటుంది.
అన్నంలో కలిపినప్పుడు ఏంటంటే మెత్తగా అవుతుంది.
ఇక అన్నంలో ఇక ఉత్తదే
మిక్సీకి వేస్తే బాగుండదు కదా, రోటి పచ్చడి బాగుంటుంది.
మిక్సీకి వేస్తే అది గంధం గంధం రుచి ఉండదు పచ్చడి.
ఉమ్.
ఇట్లా వేసుకొని మంచిగా ఏదైనా గింజలు కొంచెం పలుకులు పలుకులు ఉంటే బాగుంటుంది. కారం అయినా కూడా బాగా దంగొద్దు. వాళ్ళు మొత్తం మెత్తగా చేసుకొని తింటారు దంచుకోలేక చేతగాక.
ఇప్పటోళ్ళ
అప్పుడు మా అమ్మలు మా నాయనమ్మలు ఇట్లా చేసేది
ఉమ్. ఎంతసేపు అయినా కానీ రోట్లోనే వేసుకొని.
రోట్లనే బచ్చలు కూర పచ్చడి అయినా గోంగూర పచ్చడి అయినా చింతపండుతో పచ్చడి చేసుకునేది, పల్లీలతోటి ఏదైనా ఇట్లా మురుకుండేది మేము.
ఉమ్, ఉమ్,
దోసకాయ కూడా ఒక్కలు ముక్కలు, బుడంకాయ ఒక్కలు ముక్కలు పచ్చడి చేసుకొని రోట్లు వేసి ఇప్పుడైతే బచ్చలాకు వేసిన.
ఉమ్. ఓకే.
బచ్చలాకును మళ్ళీ చింతపండు వేసిన కదా, చూసిరు కదా.
ఉమ్.
ఆ చింతపండు బచ్చలాకు నూనెలో వేంపింది రోట్లు వేసిన.
కొన్ని నీళ్ళు పోసుకున్నాను.
చాలు, కొంచెం అట్లా వేయాలి.
వాటరా?
బాగుంటుంది, ఎందుకంటే
గట్టిగా ఉంటుంది,
గట్టిగా ఉంటుంది కదా నూరి. సరిపోలే, మళ్ళీ వేసిన.
అయిపోయింది అత్తమ్మ, రోటి పచ్చడి రెడీ అయిందా?
రెడీ అయిందమ్మా, రెడీ. చేస్తూ చూస్తా. సూపర్ ఉంది. అన్నంలో తిన్నా బాగుంటుంది. జొన్న రొట్టెలు చేసుకొని తింటే మస్తు ఉంటుంది, ఇంకా కమ్మగా ఉంటుంది. గోధుమ రొట్టెలు చేసుకుంటారు కదా మీరు, గోధుమ రొట్టెలల్లో కూడా మస్తు ఉంటుంది, కమ్మగా ఉంటుంది.
రోటి పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలా, రొట్టెలల్లా, అలాగే చపాతీలో సూపర్ ఉంటుందంట. ఇలా ట్రై చేసి చూడండి, రోటి పచ్చడి బాగుంటుందిగా, నాకు ఇష్టం.
నేను చేసిన రోటి పచ్చడి కదా చూసి మంచిగా నచ్చితే షేర్, లైక్,
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
ఓకే. రోటి పచ్చడి నచ్చింది కదా ఫ్రెండ్స్, మా అత్తమ్మ చేసింది. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you,
చూడండి మంచిగా సై చూడండి అందరు కూడా. నేను చూస్తాను కదా, మీరు కూడా చూడండి. బాయ్
బాయ్.
బాయ్.